Y C P Rajya Sabha M P Vemireddy Prabhakar Reddy భవిష్యత్ కార్యాచరణను నేడు ప్రకటించే అవకాశం ఉంది. చెన్నై నుంచి నెల్లూరు బయలుదేరిన ఆయన ఈ మధ్యాహ్నం కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉన్నట్లు మద్దతుదారులు చెబుతున్నారు. వైసీపీ జిల్లా అధ్యక్ష పదవికి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఆయన రాజీనామా చేసే అవకాశాలున్నాయి. వైసీపీ తీరుపై ఆయన కొంతకాలంగా అసహనంతో ఉన్నారు. నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి పేరు పార్టీ ఖరారు చేసింది. అయితే తన నియోజకవర్గ పరిధిలో కొన్ని సీట్లు మార్చాలని ఆయన హైకమాండ్ను కోరారు. దీన్ని వైసీపీ పెద్దలు పట్టించుకోలేదు. దీంతో ఆయన అసంతృప్తికి గురయ్యారు. ఏం చేయాలన్న దానిపై మద్దతుదారులతో పలుమార్లు చర్చలు జరిపారు. ఈ రోజు మరోసారి మద్దతుదారులతో భేటీ అయి తుది నిర్ణయాన్ని ప్రకటిస్తారని సమాచారం. టీడీపీ నేతలు ఇప్పటికే పలుమార్లు ఆయనతో చర్చలు జరిపారు. వేమిరెడ్డి టీడీపీలో చేరతారని కొంతకాలంగా జోరుగా ప్రచారం నడుస్తుంది. ఇటీవల ఆయన చంద్రబాబుతో సమావేశమయ్యారని చెబుతున్నారు.